మా ఊరి పొలాలు నాట్లేసిర్రు, మాకు గుంట లేదు అయ్యా. 10 ఏళ్ళ దుబాయ్ పోబట్టి గుంట లేదు, కుంట లేదు. పొలాలు ఎట్లా పైరు ఎగురు వచ్చినాయి. ఇంకేం చేద్దాం మళ్ళా ఆడుడేనా? ఏ అద్దాలుడు బురదలా నన్ను ఆయనతో ఎత్తేమేమి. నేను పోతున్నా పో. ఇక అంతా నాదే. దుబాయ్ పోతున్నా, ఇవి బటాయించిన. ఇగో నా అల్లుడు పెద్ద బిడ్డనిచ్చిన. అదొక చెరువు, ఇగో ఇదొక చెరువు, ఈడొక చెరువు ఉంది, ఆ బండ మీద ఒక చెరువు ఉంది. ఇప్పుడు అది మీరు చూసేస్తారా? అయ్యో, ఏడుందిరా అది? మళ్ళీ ఆడు ఒకటి బండ కాడికి పోతే మళ్ళీ ఇటు రావాలి.
ఇదే మళ్ళా ఆడ లాల పోతుంది, ఎన్ని పోతుంది చూసి అట్లా వెళ్ళాలా.
నేను బండి కాడ కూర్చుంటారా రండి. బండి ఇటు సైడ్ పోతారా మీరు? పల్లె యాది కచ్చనా మరి పాట యాది కచ్చనా? ఇవన్నీ పొలాలు యానంగా వచ్చినాంరా మరి మనం ఇంతకు. ఎట్లున్నాయి పొలాలు? పచ్చని పైరులు పర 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 అంటే ఇవన్నీ గింతే. ఇక ఆ గుడికాడ దేవుడు, ఈడ చెరువు గింతే ఉంది. మాకు చిత్తుగారు బాగా లేదు, చిత్తుగారు లేదు, పత్తగారు లేదు. అమ్మో, అమ్మో, అమ్మమ్మో. యబ్బా. ఆ బండి కాడ కూర్చుంటా. ఓ! బండి కాడ కూర్చుంటారా వారి మీరు? రండ్రి పొండ్రి. పొరగాళ్ళు ఎటు పోతారా? పోరడి బురద దింపుతున్నా, అటు ఇటు దింపుతున్నా, ఇటు దింపుతారా నీళ్ళ? పట్టా నీళ్ళు వస్తున్నాయి, కూడా గలమలు కట్టుకుండి ఏం చెప్తాను. గిన్నెకి రాలే మేము మరి. తొవ్వ ఏదో కలిపిలే ఇంద్ర. గినంగా వచ్చినట్టు. ఇగో ఇంకా వారుతున్నాయి అలుగులు, ఇంకా అలుగులు వారుతున్నాయి, అన్ని వారుతున్నాయి, ఇట్లా పోతున్నాయి నీళ్ళు. జయ జనార్దన కృష్ణ రాధికాపతి గారు. అబ్బో, మా పెద్దలు సంపాదించలేరు. గిన్నెలు ఉన్నదట మాదో మడి కానీ మా నాయనమ్మ ఉన్నదంటారు. ఆ భూమి ఉన్నదా పోయిందా దేవునికి ఎరక. మాకైతే జాగాలు లేవు, ఇటు ఏం లేవు. ఈ చెరువు వెనక మూడు చెరువులు వెనక అటో ఊరు ఉంది. అగో అటొక ఊరు, ఇటొక ఊరు, ఇటొక ఊరు. ఏ ఊరు పని వాళ్ళరా ఇదేనా?
అటే అటు ఎక్కుతా మీదికి, ఇక మీదికే అటే వీక్తా. పల్లె యాది కచ్చనా మరి పట్నం యాది కచ్చనా, నీళ్ళ పడ్డ దిక్కులేదు. అయ్యో, ఇదంతా కొట్టుకుపోయింది. ఇది పులగాన అందరూ అంటారు, పులగాన అందరూ. జబ్బ కట్టు, జబ్బ కాడికి మునుగుతుండేను మరి ఏం చేస్తుండను. జబ్బ కట్టు, జుబ్బ కట్టు, ఈ కట్టు, ఆ కట్టు, ఏ కట్టు లేదు, అన్ని కట్లు అయిపోయినాయి. అయ్యో, బుట్టకాయలు నానుతున్నాయిరా, బుట్టకాయలు నానిపోయారా వారి. కోటరు తాగాలి, కోడిని తినాలి. నాకు డౌట్లు మరి అడగమంటాడు. అట్లా అట్లా ఎట్లా అడిగినావయ్యా అని ఆయన. అస్సలు పొలం ఫోటోలు దించుకుందాం దీన్ని. ఆడ ఎట్లా దించిన మరి ఫోటోస్ అలా కూడా పిల్లకాయలు చలకలు అనుకుంటా.